నమస్తే, V3 News స్వాగతం. లక్ష్యం సమాజం. ప్రస్తుతం మనము దేవరకొండ నియోజకవర్గము ఇక్కడ చూసినట్లయితే కల్వకుర్తి నియోజకవర్గం మధ్యలో అందుగుల తర్వాత ఆసేడిపల్లి తర్వాత ఉన్నటువంటి రోడ్డును చూస్తున్నాం. ఇక్కడ నుంచి చూస్తే మరి ఉమ్మంతలపల్లి కావచ్చు, మల్లారెడ్డిపల్లి కావచ్చు, దేవరకొండ రోడ్డు ఇది AMANGAL నుంచి ఇటు దేవరకొండకు ఉన్నటువంటి లింక్ సర్వీస్ రోడ్డు. ఒక తండ ఇక్కడ ఉన్నటువంటి తండ నుంచి ఇక్కడ ఉన్నటువంటి అందుగులకి వెళ్ళే రోడ్డు సమీపిస్తున్న సమయంలో ఈ రోడ్డు చూసినట్టయితే గత కొన్ని సంవత్సరాలుగా కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు ఈ ఒక కిలోమీటర్ పరిధిలో కొన్ని సంవత్సరాల నుంచి కూడా మరి ఇటు దేవరకొండ నియోజకవర్గం శాసనసభ్యులు కావచ్చు, ఇటు కల్వకుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఒక నివేదిక లాంటిది ఏమి ఇవ్వకపోవడం వల్ల ఈ రోడ్డు వెంటనే వెళ్ళాలంటేనే మరి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు చూస్తూనే ఉన్నాం. అక్కడ మట్టి రోడ్డు కావచ్చు, వర్షాలు పడ్డప్పుడు పరిస్థితి. మరి ఇటు చూసినట్టయితే ఇక్కడ ఇది ఏదైతే తారు రోడ్డు వేసారో గత 10 సంవత్సరాల నుంచి కూడా 10 సంవత్సరాలు మ్యాక్సిమంలో 10 నుంచి మరి ఇంకా ఎక్కువనే ఉన్న సందర్భంలో చూస్తూనే ఉన్నాము. అంటే ఇక్కడ సామాన్యుడు కావచ్చు, ఒక కారు బండిలో వెళ్ళాలంటే, ఒక బండి మీద వెళ్ళాలన్నా, ఒక ఆటోలో వెళ్ళాలన్నా దడుచుకునే పరిస్థితి. వర్షం వచ్చిందంటే మాత్రం ఇంకా అసలు ఈ వైపు వెళ్ళాలంటేనే భయపడేటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు ప్రభుత్వాలు అన్నీ కూడా ఊరు మధ్యలో నుంచి ఊరు మధ్యలో మరి మన్ను రోడ్లు వేస్తున్న సందర్భంలో ఇది కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ దేవరకొండ నుంచి AMANGALకు ఉన్నటువంటి ఒక ఏకైక మెయిన్ రోడ్డు ఇదే. దీన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇక్కడ నుంచి నివేదికలు కావచ్చు, మరి లేకపోతే ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, మరి వాళ్ళ నిర్లక్ష్యమా లేకపోతే నిధులలేమా అనేది మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఈడంగా వెళ్ళేటటువంటి రహదారి అంటే వెళ్ళేటటువంటి విషయాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులను అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు ఈ రోడ్డు పరిస్థితి చూస్తున్నట్టయితే స్థానికంగా ఉన్న మాకు ఈ రోడ్డు దేవరకొండకు ఇటు AMANGALకు కనెక్షన్ ఇది. ఈ రోడ్డు ఈ విధంగా ఉండడం వల్ల రాత్రి సమయంలో వెళ్ళడానికైనా ఇబ్బంది ఉంది. అదేవిధంగా కొన్ని సంవత్సరాల పాటు ఈ రోడ్డు మరమ్మతు చేయకుండా అధికారుల యొక్క నిర్లక్ష్యం. అన్ని ఏరియాలో డెవలప్ అవుతున్నప్పటికీ ఈ మారుమూల ప్రాంతమైన ఈ దేవరకొండ AMANGAL మధ్యలో ఉన్నటువంటి ఈ రోడ్డు మాత్రం డెవలప్ చేసుకోవడానికి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు ముందుకు సహకరించట్లేదు. ఈ రోడ్డు ఇలా ఉండడం వల్ల రాకపోకలు అన్నీ కూడా స్తంభించిపోయినాయి. ఈ వర్షాకాలం వస్తే మరీ యమగండం. రీసెంట్గానే ఇక్కడ కూడా యాక్సిడెంట్ జరిగింది. దీని కారణంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. స్థానికంగా ఉన్నటువంటి లీడర్లు కానీ ప్రజాప్రతినిధులు కానీ దీని మీద స్పందించి ఈ సమస్యకు పరిష్కారానికి అనుకున్నట్టయితే మరింత రవాణా సౌకర్యం మెరుగుపడుతుంది. బంగారు తెలంగాణ అని ఏదైతే ఉందో నినాదం బాటలు లేని తెలంగాణగా కనబడుతుంది, కానీ బంగారు తెలంగాణ అయితే ఎక్కడ కనబడతలేదు. ఇట్లాంటి దుస్థితి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఉండడం అనేది చాలా దారుణమైన విషయం. ఇది బాధాకరమైనటువంటి విషయం. ఈ కథనం ద్వారా కూడా, ఆ కథనం ద్వారానైనా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ప్రజాప్రతినిధులు స్పందించి ఈ చిన్న ఈ రోడ్డు మరమ్మతును పూరించినట్టయితే రవాణా సౌకర్యం మరింత మెరుగుపడుతుంది. ధన్యవాదాలు. ఇక్కడే అండి మాకు ఆర్కపల్లి గ్రామం, మా అమ్మమ్మ ఊరు వచ్చి మల్లారెడ్డిపల్లి. ఈ మధ్యకాలంలో మనం ఏమన్నా సౌకర్యం మేరకు పండుగలకు కానీ సందర్భం ఏమైనా వచ్చినప్పుడు, సౌకర్యం ఏదైనా సందర్భం వచ్చినప్పుడు రావడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇది దాదాపుగా నాకు తెలిసి ఒక 10 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు పరిస్థితి ఇలానే ఉంది. సౌకర్యం లేక ఒక్క హైదరాబాద్ నుంచి మా ఊరికి పట్టేటువంటి జర్నీకి పట్టవలసినటువంటి సమయం కేవలం ఈ 4-5 కిలోమీటర్లకు ప్రయాణం చేయడానికే పడుతుంది. ఇట్లాంటి రోడ్డు ఉండడం వల్ల ప్రయాణాలు కానీ, తర్వాత ఎలాంటి విపత్కర పరిస్థితులు కానీ, ఆపద సమయంలో కానీ చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఈ రోడ్డును డెవలప్ చేసినట్టయితే మా రవాణా వ్యవస్థ మరింత మెరుగుపడి ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలను కూడా ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి భూములకు కానీ రేట్లు ఉన్నాయి కానీ రోడ్లు లేని పరిస్థితి, ఇంతకన్నా దారుణమైన పరిస్థితి అనేది తెలంగాణలో చూడడం అనేది చాలా బాధాకరమైన విషయం ఇది.